అందరికీ ప్రతి ఒక్క ఒక్కలకు ఆడపిల్లలకు చెప్తున్నా, మన ధైర్యమే బలం ప్రతి ఒక్కలకు. ఎట్లా అంటే మనం అంటే భర్తలు పట్టించుకోనోళ్ళు, బాగా తాగుబోతు భర్తలకు నేను చెప్తున్నా. తాగుబోతులు ఎవరైతే ఉంటారో ఆ అక్కలు చెల్లమ్మలు ఖచ్చితంగా ఇది వినాలి. మనం ఎన్ని పనులు చేసినా ఇంట్లో వాళ్ళకు విలువ ఉండదు. ఒక్కసారి మనం బయటకు వెళ్ళి చూస్తే మన ప్రపంచం ఏంటిదో అర్థమవుతుంది మనకేంటిదో. బయటకు వెళ్ళి చూడండి, వాళ్ళకి అర్థమవుతుంది. ఆడ ఆడోళ్ళ విలువ అంటే అర్థమవుతుంది. వీళ్ళు ఎన్ని చేసినా కానీ ఇంట్లోనే పడి ఉంటారని అని అనుకుంటారు ఎప్పుడు. ఎంతమంది ఆ మొగుళ్ళు లేని బ్రతకలేరు. వాళ్ళని చూసి మనం ధైర్యంగా ఉండాలి, వాళ్ళని చూసి ముందడుగు వేయాలి, వాళ్ళని చూసి మనం బ్రతకడం ఏంటిదో నేర్చుకోవాలి. ఎంతమంది డ్రైవర్లు పనులు చేస్తుర్రు, మన ఆటోలు నడుపుతుండ్రు, కార్లు నడుపుతుండ్రు, ఈ బస్సులు కూడా నడుపుతుర్రు. అందరికి సెల్యూట్ పెట్టాలి ఆడ ఆడవాళ్ళకి అందరికీ. వాళ్ళకు ప్రతి ఒక్కళ్ళు అంత ధైర్యంగా ఉంటే మనమెందుకు మనమెందుకు ఇట్లా డల్లుగా ఉండడం, బాధపడడం, ఏడవడం, పట్టించుకుంటలేడు, చేస్తలేడు, మేము ఎన్ని పనులు చేసినా కానీ మాకు తృప్తి కొద్దీ మేము అన్నం తింటలేము, మా పిల్లల్ని పట్టించుకుంటలేరు, నన్ను పట్టించుకుంటలేరు అని అటువంటి వాళ్ళ అక్కయ్యలకు చెప్తున్నా నేను. ఒకసారి మీరు బయటకు వెళ్ళి చూడండి, మనం ఖచ్చితంగా బతుకుతాం. మనం మొగుళ్ళు లేనిది బ్రతకలేము అని అనుకోవద్దు. చాలామంది బతుకుతుర్రు ఆ అక్కయ్యలు. వాళ్ళకి సెల్యూట్ పెడతాను నేను ప్రతి ఒక్కరికి. వాళ్ళకు కూడా వాళ్ళని చూసి మీరు ముందడుగేసి మీరు బతకడం ఏంటిదో అని నేర్చుకోండి, మీరు సంతోషంగా ఉండండి. అదే ఇంట్లో పనులు చేసి ఇంట్లో పనులు చేసేది మన బయట పనులు చేస్తే మనకు బాగా విలువ ఉంటుంది, మన సంతోషంగా ఉంటాం, హ్యాపీగా ఉండగలం మనం. ఒకసారి బయటకు వెళ్ళి చూడండి, మన విలువ ఏంటిదో వాళ్ళకు కూడా అర్థమవుతుంది. మగవాళ్ళకు చాలామంది పట్టించుకునే వాళ్ళు ఉన్నారు, పట్టించుకోని వాళ్ళు ఉన్నారు. కానీ పట్టించుకున్న వాళ్ళకు అందరికీ నమస్కారం. కానీ ఆడపిల్లల్ని పట్టించుకునే వాళ్ళకు చెప్తున్న ప్రతి ఒక్క అన్నయ్యలకు, మీకు ఎవరైతే మీరు అమ్మ పాలు తాగిన వాళ్ళు ఉంటారో వాళ్ళకు ఆడపిల్ల విలువ ఏంటిదో తెలుస్తుంది. అమ్మ పాలు తాగిన వాళ్ళు విలువ ఏంటిదో ఆడపిల్లలని ఏడి వేడిపియద్దు ఖచ్చితంగా అని వాళ్ళకి అర్థమవుతుంది. అదే మీరు గుర్తుంచుకోవాలి అన్నయ్య. అన్నయ్యలు అన్నయ్యలు తమ్ముళ్ళకు చెప్తున్నా నేను, ఎవరైతే ఆడపిల్లలను కన్నీళ్ళు పెట్టుకోవద్దు, ఇది ఒకటి గుర్తుంచుకోండి. మన అమ్మ ఆడామని, మన అక్క ఆడామని, మన చెల్లె ఆడామని, మనం చేసుకున్న భార్య భార్య కూడా ఆడామని, కానీ వేరే ఇంటి బిడ్డ మన ఇంటికి వచ్చిందనంటే వాళ్ళకు వాళ్ళకు విలువ ఇవ్వాలి. కానీ మనం వాళ్ళని చీప్గా చూడద్దు. అలా వేరే ఇంటికి ఆ ఇంటు వాళ్ళ తల్లిదండ్రులను ఆ ఇంటి పేరు మార్చుకొని మన ఇంటికి వచ్చిందంటే అది మీరు ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో మీ ఇంట్లో అచ్చుడు అనుకోవాలి. కానీ వాళ్ళని చీప్గా చూడండి చూడకండి అన్నయ్యలు. ప్రతి ఒక్కరికి చెప్తున్నా.